మన india లో ఉన్న పన్నెండు జ్యోతిర్లింగాలు మన Vizag లో కూడా ఉన్నాయి. ఎక్కడో చెప్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మీకు కరెక్ట్గా చెప్పాలంటే జోడుగులపాలెం నేమ్ బోర్డు పక్కనే నాగక్షేత్రం అని ఉంటుంది. ఈ నాగక్షేత్రంలో పన్నెండు జ్యోతిర్లింగాలు అలాగే మహా అతిపెద్ద లింగం కూడా ఉంటుంది. అలాగే ఈ పరమేశ్వరుని ఈ కార్తీక మాసంలో దర్శించుకోవడానికి ఒకసారైనా వెళ్ళండి, చాలా బాగుంటుంది. పన్నెండు జ్యోతిర్లింగాల దర్శనం అంటే మామూలు విషయం కాదు. అది కూడా మన Vizag లో ఉండడం చాలా మంచి విషయం అని చెప్పాలి. ఇక్కడ పన్నెండు జ్యోతిర్లింగాలతో పాటు శనేశ్వరుడి గుడి అలాగే నాగపంచమి గుడి కూడా ఉంటుంది. స్టార్టింగ్లో మనకి చిన్న బుజ్జి వినాయకుడు కూడా ఉన్నాడు. ఆ పరమేశ్వరుని శివుడు, బోలాశంకరుడు, శంకరుడు ఇలా పలు పేర్లతో మనం పిలుస్తూ ఆరాధిస్తుంటాం. అసలు జ్యోతిర్లింగం అంటే ఏమిటి అంటే పురాణాల ప్రకారం ఆ శివుడు ఉత్తర నక్షత్రాన ఒక రాత్రి ఆ భూమిపై అవతరించారని శివపురాణంలో చెప్పడం జరిగింది. జ్యోతిర్లింగం అంటే శివుడు కొలువై ఉన్న దివ్యక్షేత్రంగా మనం భావిస్తూ ఉంటాం. ఈ జ్యోతిర్లింగం మొత్తం అరవై నాలుగు ఉన్నప్పటికీ వాటిలో మాత్రం ఒక పన్నెండు జ్యోతిర్లింగాలు మాత్రమే ప్రాముఖ్యతను పొందాయి. వాటినే మనము ఈ india లో జ్యోతి పన్నెండు జ్యోతిర్లింగాలుగా పిలుస్తున్నాము. వాటినే మనం దర్శనం చేసుకుంటున్నాం. కానీ ఆ పన్నెండు జ్యోతిర్లింగాలు ఇప్పుడు మన Vizag లో ఉండడం మనం అదృష్టంగా భావించవచ్చు. ఎందుకంటే పన్నెండు జ్యోతిర్లింగాల దర్శనం అంటే మామూలు విషయం కాదు. మొత్తం india అంతా తిరిగితే కానీ ఆ పన్నెండు జ్యోతిర్లింగాల దర్శనం అయితే మనకి దొరకదు. ఆ భగవంతుని ప్రాప్తి లేనిదే మనకి ఆ పన్నెండు జ్యోతిర్లింగాల దర్శనం కూడా జరగదు. అలాంటిది ఈ పన్నెండు జ్యోతిర్లింగాలు మన Vizag లో ఉండి అది కూడా ఈ కార్తీక మాసం రోజు కార్తీక మాసంలో దర్శనం చేసుకుంటే ఆ పరమేశ్వరుని ఆశీస్సులు మనకి ఎప్పటికీ ఉంటాయి. చాలామంది భక్తులు ఈ కార్తీక మాసంలో ఈ నాగక్షేత్రానికి వచ్చి ఆ పరమేశ్వరుని ఆశీస్సులు పొందుతూ ఈ పన్నెండు జ్యోతిర్లింగాలను దర్శనం చేసుకుంటారు. ఇంకా మనం లోపలికి వెళ్ళిన తర్వాత ఇక్కడ మనకి ఎడమ చేతి పక్క ఎలాంటి ఆకారం లేని శనీశ్వరుడి విగ్రహం అయితే ఉంటుంది. పక్కనే మనకి నాగపంచమి గుడి కూడా ఉంటుంది. అటు పక్కనే మనకి ఆంజనేయ స్వామి వారి విగ్రహం కూడా ఉంటుంది. మీకు వీడియోలో కనిపిస్తుంది అనుకుంటున్నాను. కొంచెం ముందుకు వెళ్తే మనకి పాలరాయితో చేసిన చిన్న శివలింగం ఉంటుంది. ఈ శివలింగాన్ని శ్వేతలింగంగా పిలుస్తారు. అలాగే చిన్న నంది బొమ్మ కూడా ఉంటుంది. ఈ శ్వేతలింగానికి పాలతో అభిషేకం చేయడం వల్ల మనకి మంచి జరుగుతుందని భక్తులు నమ్ముతూ ఉంటారు. ఆ పక్కనే మనకి జ్యోతిర్లింగాలు అయితే కనిపిస్తున్నాయి. మీకు ఆ జ్యోతిర్లింగాలు కూడా చూపిస్తాను చూడండి. మొత్తం మనకి ఇక్కడ పన్నెండు జ్యోతిర్లింగాలు ఉంటాయి. ఆ పన్నెండు జ్యోతిర్లింగాల వెనకనే మనకి మహా అతిపెద్ద శివలింగం అయితే ఉంటుంది. ఇక్కడ ప్రతి శివలింగం దగ్గర ఆ శివలింగం పేరు అలాగే అవి ఉండే రాష్ట్రం కూడా నేమ్ అయితే పెట్టడం జరిగింది. మీకు ఒక్కొక్క శివలింగం చూపిస్తున్నాను చూడండి. ఒకటి కాశీ విశ్వనాథ జ్యోతిర్లింగం, మహాకాళేశ్వర జ్యోతిర్లింగం, కేదారేశ్వర జ్యోతిర్లింగం, రామేశ్వర జ్యోతిర్లింగం, వైద్యనాథ్ జ్యోతిర్లింగం, ఓంకారేశ్వర జ్యోతిర్లింగం, సోమనాథ్ జ్యోతిర్లింగం, త్రయంబకేశ్వర జ్యోతిర్లింగం, గ్రీష్ణేశ్వర జ్యోతిర్లింగం, నాగేశ్వర జ్యోతిర్లింగం, భీమశంకర్ జ్యోతిర్లింగం, మల్లికార్జున జ్యోతిర్లింగం, ఇలా మొత్తం పన్నెండు జ్యోతిర్లింగాల వరుసగా మనకైతే ఇక్కడ దర్శనం అయితే ఇస్తాయి. వీటి వెనకే మనకి అతిపెద్ద మహాశివలింగం అయితే కనిపిస్తుంది. ఈ కార్తీక మాసంలో ఈ పన్నెండు జ్యోతిర్లింగాలను దర్శనం చేసుకొని ఆ పాలతో అభిషేకం చేయడం ద్వారా ఆ పరమేశ్వరుని దివ్య ఆశీస్సులు పొందే అవకాశం అయితే ఉంటుంది. మీకు అడ్రస్ ఎక్కడో తెలియకపోతే ఒకళ్ళు కామెంట్ చేస్తే నేనైతే రిప్లై ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాను. అడ్రస్ వచ్చేసరికి జోడుగులపాలెం దగ్గర అయితే ఉంటుంది. నేమ్ బోర్డు పక్కనే నాగక్షేత్రంలో ఈ పన్నెండు జ్యోతిర్లింగాలు అయితే ఉన్నాయి. సో మీరైతే ఈ వీడియోని అయితే లైక్ చేసేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా విజిట్ చేస్తుంటే మాత్రం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా మీకోసం మంచి మంచి వీడియోస్ చేయడానికి అయితే ట్రై చేస్తూ ఉంటాను. అవి మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Bye friends, have a good day.